నమస్తే అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to my channel the P S daily reel. ఇంకా ఇప్పుడైతే ఈరోజు బ్లాగ్లో వచ్చేసి Meesho లో నుంచి నేను ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఆ ప్రోడక్ట్ మీకు కూడా చూపిద్దామని అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంతకు వచ్చేసి ప్రోడక్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, మరీ సుత్తి లేకుండా లెంత్ లేనట్ట సింపుల్గా అయితే చూపిస్తా. నేను ఇది ఆల్రెడీ అయితే అన్బాక్సింగ్ అయితే చేసేసాను. నాకు చాలా బాగా నచ్చింది ప్రోడక్ట్, అందుకని అయితే మీకు కూడా పరిచయం చేద్దామని అయితే ఇంకా చూపిస్తున్నాను అనమాట. ఇంకా మనం బయట టైలరింగ్ చేయించుకోవాలి నార్మల్గా మన మనం అంటే డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ ఇంకేమైనా పిల్లలవి చినిగిపోయినా అట్లా ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ మనమే కుట్టుకోవాలి అని ఉంటుంది. బయట కొన్న రేట్ల కన్నా బయటనే ఎక్కువ స్టిచ్చింగ్కే డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు. అలాంటిది సింపుల్గా ఇంట్లోనే మనది మనం కుట్టుకునాలి అని ఎవరికైనా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇదైతే ఖచ్చితంగా మంచిగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి నేనైతే దారం కండల బాక్సు, ఇంకా దీంట్లో అయితే హండ్రెడ్ వచ్చినాయి అనమాట దారం కండలు. అంతేకాకుండా వాటితో పాటు ఇంకా హేమింగ్ సూదులు అంటారు కదా, ఇవి కూడా వచ్చినాయి అనమాట హేమింగ్ సూదులు. తర్వాత ఒక టైప్ అయితే వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది అంటే మనము దారం కన్ అంటే కుట్టేసినాక తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అప్పుడు దీన్ని సింపుల్గా ఇలా తీసుకోవడానికి ఇది వచ్చిందనమాట. అంతేకాకుండా బాబిన్స్ అంటారు కదా, బాబిన్స్ లోపల ఫైవ్ అయితే వచ్చినాయి. నేను వేరే అంటే కుట్టుకుందామని అయితే మూడు దారంలు సపరేట్గా చేసి పెట్టుకున్నా, తొందర తొందర అయితే ఎక్కించుకోవడము, మళ్ళీ కలర్స్ చేంజ్ అవి ఇవి ఉంటాయి కదా, అందుకని మూడు అయితే నేను పక్కన పెట్టిన, అందుకే అవి ఫైవ్ మొత్తం వచ్చినాయి. ఇక్కడైతే ప్రజెంట్ రెండు ఉన్నాయి. అంతేకాకుండా ఉక్కులు అంటారు కదా, ఇంకా మనము బ్లౌజ్లకు అట్లా ఉక్స్ అవి పెట్టుకుంటాం కదా అవి. తర్వాత ఒకటైతే కత్తెరల దారాన్ని అంటే తెంపడానికని ఇదైతే వచ్చింది, ఒకటి కత్తెర చిన్న సీజర్ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఇవైతే పెద్ద పిన్స్, మరి ఇవి ఎందుకు ఇచ్చిండ్రో నాకైతే తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి మిషన్కి అవి ఎక్కించుకుంటాం కదా, బాబిన్ సూది అంటే మిషన్ మిషన్ సూది అంటారు కదా, అదొకటి వచ్చింది. ఇంకా ఇవి మొత్తం దారం కండలు, నేను అవసరానికి వాడేసిన కొన్ని. మొత్తం అయితే హండ్రెడ్ అయితే వచ్చినాయి దారం కండలు. ఒక్కొక్క కలర్లో నాలుగు అయితే వచ్చినాయి చూడండి, నాలుగు కలర్స్ అనమాట. అంటే ఒక్క కలర్లో నాలుగు కలర్లు అయితే వచ్చినాయి.
మళ్ళీ చీప్ అండ్ బెస్ట్గానే వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఈ బాక్స్ మొత్తము ఈ బాక్స్ మొత్తం వచ్చేసి టూ సెవెంటీన్ ఏమో పడ్డది నాకు. అంటే ఇంకా ఇవన్నీ కూడా మళ్ళీ ఇందులో అయితే యాడ్ అయినాయి అనమాట. ఇవన్నీ కూడా వచ్చినాయి నాకు. మళ్ళీ సపరేట్గా చూపిస్తాను ఒకటొకటి మీకు అర్థం కావడానికి. ఇంకా దారం కంట క్వాలిటీ ఎట్లుంటుందో, చీప్గా అంటే చీప్ కాస్ట్లో వచ్చింది కాబట్టి దారం కంట కూడా అంతే చీప్గా ఉంటుంది అని మాత్రం అనుకోకండి. ఎంత క్వాలిటీగా ఉందంటే దారం పోగు అసలు గుంజినా కూడా వస్తలేదు. చూడండి ఎంత గుంజినా వస్తలేదు. నేను ఏదో అబద్ధం చెప్పడానికి అట్లా ఇట్లా అని మాత్రం అనుకోకండి, నేను గట్టిగానే గుంజుతున్నా. ఇప్పుడు తెగింది చూడండి, రెండు మూడు మడతలు వేసి ఇట్లా అంటే మాత్రం అస్సలు తెగుతలేదు. అంటే అంటే నార్మల్గా ఒకటొకటి కాస్ట్, దారం కండ కాస్ట్ నేను మొన్న రెండు అవసరం అర్జెంట్ అవసరం ఉందంటే ఇది బుక్ చేసినాక కొంచెం లేట్గా వచ్చింది నాకు ఇంటికైతే. అంతవరకు ఏం చేయాలని బయట తెచ్చుకున్న దారం కండ. ఒక్కొక్క దారం కండ ఇక్కడైతే ఎయిట్ రూపీస్ అయితే అమ్ముతున్నారనమాట. ఇంకా అది కొంచెం తిక్కుగా ఉంటుందిలేండి బయటిది, నేను కాదనను. కాకపోతే ఇంకా మీరే లెక్కేసుకోండి, ఒక్కొక్క దారం కండ ఎనిమిది రూపాయలు అంటే వంద దారం కండలకే ఇంకెంత అవుతుందో మీరే లెక్కేసుకోండి. ఇంకా అంత కాకుండా నాలుగు అంటే ఒక్క కలర్ నాలుగు రకాలుగా వస్తుంది కాబట్టి ఇంకా కొంచెం నాకైతే చీప్ అండ్ బెస్ట్గానే అనిపించింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా ఏదో టైంలో వాళ్ళ కళ్ళకైతే ఇంకా పడుతూనే ఉంటాయి. అన్నీ వేస్ట్ చేయకుండా ఇలా ఒక బాక్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి కాకుండా ఒకటి దొరుకుతుందని నా ఒపీనియన్ అనమాట. మనమేమి చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం మ్యాక్సిమము ఎక్కువ తక్కువ చేసుకోలేము కదా, వాళ్ళ వాళ్ళు ఇచ్చే టైంని బట్టి మనమైతే మిషన్ కుట్టే ప్రతి మహిళకైతే ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. చాలా చీప్ అండ్ బెస్ట్లో వచ్చింది. నేను కింద ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్లలో లింక్ అని టైప్ చేయండి, వాళ్ళకైతే డైరెక్ట్గా డిఎం అయితే చేసేస్తా. నిజం చెప్తున్నా అండి, నేనైతే జెన్యున్గానే జెన్యున్గానే అయితే రివ్యూ అయితే ఇస్తున్నా. నాకేదో స్వార్థంకి నాకేమో వస్తుందని మాత్రం అస్సలు కాదు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా ఎవరైనా అంటే మిషన్ కుట్టే వాళ్ళు కొంచెం మతిమరుపు మిషను ఇంకా టైంకి ఏం దొరకకుండా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అయితే చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. ఇంకా ఎక్కువ సుత్తి లేకుండా సింపుల్గా అయితే చూపించినాను కదా. ఈ ప్రోడక్ట్ ఒకవేళ నచ్చితే తప్పకుండా అయితే తీసుకోండి. నిజంగా అంటే నిజంగా మంచి క్వాలిటీతోనే ఉన్నాయి. దారం కండలు కానీ, సీజర్ కానీ, ఇంకా టేప్ కానీ, ఇంకా అంతేకాకుండా మొత్తము పిన్స్ ఇవి కూడా లెవెన్ ట్వెల్వ్ అంటే ట్వంటీ త్రీనో ఎన్నో వచ్చినాయి పిన్స్. అంటే హేమింగ్ చేసుకుంటాం కదా, ఇవి కూడా కొంచెం క్వాలిటీ అంటే అంత మంచి లేవులేండి. ఇది ఒక్కటే కొంచెము అంటే బాగున్నాయి చేసుకోవడానికి మంచిగా ఉన్నాయి, కాకపోతే కొంచెము సన్నగా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. కాకపోతే ట్వంటీ త్రీనో ట్వంటీ ఫోర్ వచ్చినాయి ఇవి వచ్చేసి.
ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందా అనుకుంటే తప్పకుండా అయితే షేర్ చేయండి. అంతేకాకుండా వీడియో మొత్తం చూసిన తర్వాతనే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలి, నాది ఏ వీడియో పెట్టినా మీకు తొందరగా నోటిఫికేషన్ రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. నా వీడియో ఏది మిస్ కాకుండా చూడవచ్చు. ఇంకేమైనా మీకు వీడియోస్ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్లో కూడా టైప్ చేసి నన్ను నాకు కామెంట్ చేశారనుకోండి, ఆ వీడియోస్ చేయడానికైనా మ్యాక్సిమం ట్రై చేస్తా. అంటే ఎలాంటి వీడియోస్ అనుకుంటున్నారో మళ్ళీ అది కూడా క్లియర్గా చెప్తా నేను. అంటే డైలీ వ్లాగింగ్ కానీ కుకింగ్ కానీ ఎలాంటి కుకింగ్ వీడియో చేయాలన్నా అది కూడా. ఇంకా మీకు ఈ Meeshoలో ఏదైనా నచ్చి ప్రోడక్ట్ తీసుకోవాలంటే భయపడుతున్నా ఆ ప్రోడక్ట్ని నాకు షేర్ చేసి దాని మీద జెన్యున్ రివ్యూ ఇవ్వమంటే కూడా ఇస్తానన్నమాట తప్పకుండా అయితే. ఇంకా వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరీ మరీ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల అది ఎక్కువగా రీచ్ వస్తుంది అనమాట నాకు. అందుకని ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మాత్రం చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Bye bye, ఉంటాను. Thank you for watching.